విద్యుత్ ఛార్జీలు పెంచి రాష్ట్ర ప్రజలపై మోయలేని భారం మోపుతున్న కూటమి ప్రభుత్వం మెడలు వంచేలా కదం తొక్కిన కొండేపి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు కరెంటు ఛార్జీల పెంపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ప్రజలతో ర్యాలీగా వెళ్లి కొండేపి విద్యుత్ అసిస్టెంట్ ఇంజనీర్కి వినతి పత్రం అందజేసిన.
మాజీ మంత్రివర్యులు డాక్టర్ ఆదిమూలపు సురేష్, మాజీ కొండపి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాదాసి వెంకయ్య, 6 మండలాల ఎంపీపీలు, కన్వీనర్లు, జడ్పీటీసీలు, వైఎస్ఆర్సీపీలు కార్యకర్తలు పాల్గొన్నారు.
Sir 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 sir.
YSR Congress party అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు ప్రజల పక్షాన నిలబడి పోరాటానికి ఈరోజు రంగం సిద్ధం చేశాం. ఈరోజు అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా రోడ్డు బాట పట్టి ఈరోజు విద్యుత్ అధికారులకు, ఈ ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేస్తాం. మీరు ఏదైతే 6,000 కోట్ల పైచిలుకు నవంబర్లో పెంచారో, జనవరిలో మళ్ళీ ఒక 9,000 కోట్లకు పెంచడానికి కార్యాచరణ సిద్ధం చేసుకొని సిద్ధమవుతున్నారో, వీటిని రెండింటిని మేము పోరాటం చేస్తాం. ఈరోజు ఏదైతే ఉందో ఈ రిప్రజెంటేషన్లో ప్రధానంగా ఈ 4 హామీలతోటి ఈరోజు మేము ఈ యొక్క రిప్రజెంటేషన్ను మరి ఈరోజు విద్యుత్ అధికారులకు ఇస్తా ఉన్నాం. ఏడీని రమ్మన్నాం, డిఈని రమ్మన్నాం, ఏఈని రమ్మన్నాం, ఎవరు లేరు. ఒక సబ్ ఇంజనీర్ పెట్టుకొచ్చున్నాం. మరి ఇక్కడ ఇది ఏఈ ఆఫీసా, సబ్ ఇంజనీర్ ఆఫీసా వాళ్ళు చెప్పాలా? ఆయన రాశారు కదా. అసిస్టెంట్ ఇంజనీర్ అంటే అసిస్టెంట్ ఇంజనీర్ కూడా వద్దన్నారు, ఒక సబ్ ఇంజనీర్ పడేస్తాం. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళ యొక్క చెవులులో సీసం పోసుకున్నా కూడా అది దాన్ని ఛేదించి ఈ యొక్క డిమాండ్ను ఈ ప్రభుత్వం నోటీస్కి ఖచ్చితంగా తీసుకెళ్తాం. గృహ వినియోగదారులపై మోపినటువంటి 15,486 కోట్ల రూపాయల బాధను వెనక్కి తీసుకోవాలి. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఛార్జీల పెంపును నిలిపివేయాలి. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కొనసాగించాలి. వ్యవసాయ పంపు సెట్లకు వెంటనే కనెక్షన్లు మంజూరు చేయాలనే ప్రధానమైన డిమాండ్తో మేము లోపలికి వెళ్తా ఉన్నాం. ఇంకా.